హాయ్ ఫ్రెండ్స్, మా సిద్దిపేటలో జరిగే బతుకమ్మ సంబరాలు చూడండి. ఇది కోమటి చెరువు. ఇంకోసేపు అయితే చాలా మంది వస్తారు. ఇంకోసేపు అయితే అందరూ ఒక పిక్నిక్ లాగా మంచిగా చేసుకుంటారు. బతుకమ్మ నిమజ్జనం జరుగుతుంది. మళ్ళీ చూడండి బతుకమ్మ నిమజ్జనం. ఇంకో మా మాది మాది రోజు. వాసు ఏం చేస్తున్నావు? అందరూ పిక్నిక్ వచ్చినట్టు వస్తారు మా దగ్గర, అన్నీ తెచ్చుకొని తింటారు. వాసు ఏం చెప్తుందంటే స్పెషల్ చెప్పు, ఏమేంటి స్పెషల్ చెప్పు.
సమోసా, ఇవి నా ఫేవరెట్.
సమోసా,
గారెలు, మక్క గారెలు, పకోడీ, పాక పులిహోర.
మక్కగార, ఇంకా పకోడీ, మిర్చి వేయడం, మిర్చి కాడట్లే ఇక్కడ.
మిర్చి లేదు, వాళ్ళు వాళ్ళు పెట్టి వెళ్ళిన
మీ అన్న ఎటు పోయిండు? మీ అన్న మిస్ అయ్యిండు.
ఇంట్లోనే అన్నాడు.
ఏం చేస్తుండు ఇంట్లో మీ అన్న?
ఫోన్ ఆడుతున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో మాకు బతుకమ్మ ఇట్లా అవుతుంది. ఇక్కడ అన్ని పిండి వంటలు వేసుకుని వస్తారు ఇట్లా.
ఏమైంది నాది?
వాస గడిచేయమ్మా. ఇగో ఇలా ఇలా చేసుకుంటారు పండుగ. చూడండి ఎంత కళ్ళ పండుగ ఉందో. మన బతుకమ్మ లాస్ట్ రోజు ఇట్లా వచ్చి బతుకమ్మలు వేస్తారు. ఇట్లా మంచిగా సిద్దిపేట మొత్తం ఈడనే ఉంటుంది. బతుకమ్మ రోజు కోమటి చెరువు ఇంత బాగుంటుంది. ఇక్కడ బతుకమ్మలు అన్నీ ఇట్లా వేస్తుంటారు. బతుకమ్మ పండుగ అంటేనే ఆడవాళ్ళ పండుగ, అందుకే అందరూ లేడీస్ ఉంటారు. చూడండి వాస ఎంత కలర్ఫుల్ స్టార్ట్ రెడీ అయింది ఇలా. అక్క, అమ్మ, ఇది ఫ్రెండ్స్ ఈరోజు బతుకమ్మ పండుగ రోజు ఇట్లా ఇలా సెలబ్రేషన్ జరుగుతున్నాయి. మీ ఊర్లో కూడా ఎలా చేసుకున్నారు కామెంట్ బాక్స్ చేయండి.